రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు నాయన, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా నీకు వందనాలు నా తండ్రి. సర్వమును సృష్టించిన దేవా, సృష్టికర్త అయిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షణ శృంగమై ఉన్న దేవా నీకు వందనాలు నాయన. రహస్యములను నా తండ్రి తెలియపరిచే ఆత్మ కలిగిన తండ్రి నీకు వందనాలు నా తండ్రి. సర్వోన్నతుడవైన దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. శాంతి స్వరూపుడవు నాయన, సజీవుడు అయిన దేవా నీకు వందనాలు. లోకరక్షకుడు అయిన నా తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. లోకానికి వెలుగైన తండ్రి నీకు స్తోత్రములు నాయన. రోషము గల దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. శాశ్వత ప్రేమ కలిగిన తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. సింహాసనాసీనుడవైన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. సంపూర్ణ కృపగల తండ్రి నీకు స్తోత్రములు నాయన. సర్వశరీరులకు దేవుడై ఉన్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వాధికారి నీకు స్తోత్రములు నాయన. ఈ రోజు నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. స్తుతి ఆరాధన క్రిస్మస్ సీజన్లో నా తండ్రి మేము నీ సన్నిధిలో ఎలా చేయాలో మాతో మాట్లాడుతున్నావయ్యా. ఈ రోజు నీ సన్నిధిలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నిన్ను స్తుతించుట నా తండ్రి, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి. మా కొరకు నీ సింహాసనాన్ని నాయన వదిలి ప్రభా, నిన్ను నువ్వు తగ్గించుకొని లోకానికి ప్రభ వచ్చిన దేవానికి వందనాలయ్యా. నా తండ్రి యొక్క ఘనుడవైన నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నిన్ను ఎంతగా తగ్గించుకున్నావంటే ప్రభా, ఎవ్వరూ కూడా నాయన తన బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత నాయన శ్రేష్టమైన ప్రదేశంలో ఉంచాలనుకుంటారు. కానీ ప్రభా, చిన్న పశువుల పాకలు నాయన, నాయన పశువులకు నీళ్లు పెట్టి చిన్న తొట్టెలో ప్రభా పరుండి పెట్టి ఉన్న దేవా నీకు వందనాలు. ఎంత తగ్గించుకున్నావు ప్రభా నాయన. నువ్వు నువ్వు అనుకుంటే ప్రభా నా భవనంలోనైనాను ప్రభా నా తండ్రి ఎక్కడైనా నువ్వు నా తండ్రి జన్మించగలవు. కానీ నువ్వు తగ్గించుకుని నాయన మా బలి పశువుగా మారి ఈ లోకానికి నువ్వు వచ్చి నువ్వు పొత్తిగుడ్డలతో చుట్టపడి మా కొరకు అర్పించటానికి ఈ లోకం వచ్చిన దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. యూదా గోత్రపు సింహమై ఉన్న దేవానికి వందనాలు నా తండ్రి, స్తోత్రములు నా తండ్రి. యూదా అనగా నా తండ్రి స్తుతించుట నాయన, క్రిస్మస్ అనగా నిన్ను ఆరాధించుట, స్తుతించుట ప్రభా. ఈ క్రిస్మస్ రోజుల్లో నేను స్తుతులు అర్పించుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అన్నాడు ప్రభా నా తండ్రి నాయన నాయన మరియ నా తండ్రి గర్భవతి అయి ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి నాయన గాబ్రియేలు దూర ద్వారా దూత ద్వారా నా తండ్రి శుభవర్తమానను తీసుకుని వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి మరియ నా తండ్రి నాయన నిందల పాలవటానికి నాయన నా తండ్రి భరించ భరించటానికి ఇష్టపడింది ప్రభా. నిన్ను నాయన తన గర్భంలో మోసిన తండ్రి ఎన్ని నిందలను అవమానాలను భరించి ప్రభా నాయన తను నా తండ్రి నువ్వు రాక నా తండ్రి నాయన బయటకు రాక మునిపే నా తండ్రి నాయన నువ్వు నా తండ్రి వచ్చే విధానాన్ని బట్టి నీ సన్నిధిలో స్తుతించింది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని నీ గురించి ఒక నిందను భరించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఏడు వందల సంవత్సరాల క్రితమే ప్రవక్త అయిన యెషయా గారి చేత నా తండ్రి నువ్వు నాయన ప్రవచించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము. అప్పటి నుంచి కూడా ఎంతో మంది స్త్రీలు కన్యకలుగా ఉండి ప్రభా ప్రభా ఉన్నవారు ప్రభా నా తండ్రి పరిశుద్ధంగా ఉన్నవారు ఎంతోమంది ప్రభా. ఎప్పుడు ఈ యొక్క వర్తమానం నా ప్రవచనం నెరవేర్పు వస్తుంది, ఏ నా నా గర్భం నుంచి వస్తారా నా గర్భం నుంచి వస్తారని ఎంతోమంది ఎదురు చూచినప్పటికీ నాయనా మరి అయినా నా తండ్రి కన్య మరి అయిన తండ్రి నాయన నాయన పురుషుని ముట్టక ప్రభా పరిశుద్ధురాలైన కన్యక ప్రభా నా తండ్రి శుద్ధమైన హృదయము కలిగిన కన్యక ద్వారా నువ్వు ఈ లోకానికి ఏర్పాటు చేసుకున్న దేవానికి వందనాలు. ఎంత నిందలను అవమానాలను భరించి ఉండి ఉంటారో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అయినా నువ్వు కూడా నీ గురించి ఒక నిందను భరించడానికి ఇష్టపడి ప్రభా నా తండ్రి నీ నామాన్ని ముందుగానే స్తుతించింది ప్రభా, ఘనపరిచింది ప్రభా. నా తండ్రి ఉత్సాహంతో సంతోషంతో స్తుతి యాగములు చేసి ఉన్నదని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నాయన స్తుతి చెల్లించటం వల్ల నీ స్థితి మారుతుందని మాట్లాడుచున్నావయ్యా. మా స్థితిగతులు మారాలంటే నీ సన్నిధిలో స్తుతులు చెల్లించాలి కదా ప్రభా. నా తండ్రి నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన జరగబోయే వాటి గురించి నాయన నా తండ్రి కొరకు ఒక నిబ నా తండ్రి నిందను భరించడానికి గురించి అయినాను ప్రభా. నాయన నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము మార్చబడుటకు సహాయం దయచేయండి ప్రభా. మేము ఎలా ఉంటున్నామయ్యా, నీ గురించి ఒక నిందను భరించలేని స్థితిలో మేము ఉంటున్నామేమో ప్రభా. నిందైనను నా తండ్రి ప్రభా అవమానమైనను మేము భరించిన తండ్రి నీ సన్నిధిలో ప్రభా సాక్షులుగా నిలబడే కృపను అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నా తండ్రి నాయన మాటలు ప్రభా సిద్ధించుకొని నా తండ్రి నమ్మి ప్రభా నా తండ్రి ధన్యురాలైంది ప్రభా. మేము కూడా నమ్మి ధన్యురాలుగా ఉండే కృపను అనుగ్రహించండి ప్రభా. నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నదని మాట్లాడుచుంది కదా నా తండ్రి. తన దాసురాలిని ప్రభా దీనస్థితిని కటాక్షించినావా అని ప్రభు నీ సన్నిధిలో స్తుతించిందయ్యా. నా ఆత్మ రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నదని మాట్లాడుచుంది ప్రభా. సర్వశక్తిమంతుడగు నాకు గొప్ప కార్యము చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురని ప్రభా ఆమెను పరిశుద్ధపరిచిన దేవానికి వందనాలయ్యా. నా తండ్రి స్తోత్రములు ప్రభా. భయపడి వారి మీద నా తండ్రి కనికరమును తరతరములు ఉండునట్లు చేయగల తండ్రివి నీవే ఉన్నావు.
మా తండ్రి పరాక్రమశాలివి నీవే ఉన్నావు. హృదయాలోచన విషయమై గర్వి గర్విష్ఠుల వలె మేము ఉండకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సహాయకుడవు సంరక్షకుడవైన దేవానికి వందనాలయ్యా. నా తండ్రి కార్యం జరగకుండానే నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకు వందనాలు. అలా చెల్లించినప్పుడు నీ కార్యములు మేము చూడగలుగుతాం ప్రభా. నా తండ్రి నీ నామాన్ని మేము గణపరచగలుగుతాం ప్రభా. ఎన్నో సంవత్సరాల నుంచి నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్నాము, కానీ కార్యము సఫలపడట్లేదని ఎంతోమంది బిడ్డలు చింతిస్తున్నారేమో ప్రభా. నా తండ్రి మా చింత యావత్తు నీ మీద వేసినప్పుడు, నిన్ను స్తుతించినప్పుడు నా తండ్రి ఇస్తాడనే నమ్మకంతో ఇవ్వక ముందుగానే నా తండ్రి నా తండ్రి దగ్గర నుంచి నిన్ను పొందుకున్నానని ప్రభా స్తుతులు అర్పించుట మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. బిడ్డల వివాహాలను బట్టి నాయన, ఆర్థికమైన పరిస్థితులను బట్టి, ఉద్యోగాలను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, దేని నిమిత్తమైనా నీ సన్నిధిలో మీరు మా కట్ల కార్యాలు జరిగిస్తారని నమ్ముచుని నామాన్ని స్తుతించే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. మన తండ్రి మన దేవుడు మనకి ఇస్తాడనే నమ్మకాన్ని కలిగించమని కోరుచును. నమ్మి స్తుతించిన వారి ఎడల కార్యములు చూడగలుగుతారని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. మా జీవితంలో ప్రభా ముందుగానే స్తుతులు అర్పించడం మాకు నేర్పించగలిగిన దేవుడు, ఆరాధన చేయటం మాకు నేర్పించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృపను మా మీదకి రానివ్వమని కోరుచున్నావు నాయన. దేవుడు చెప్పిన మాట ఏదైనా నేను ప్రభా నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పుచున్నావు నా తండ్రి. నీకు వందనాలయ్యా. నువ్వు ఒక్క మాట మా ఎడల చెప్పుచున్నావంటే ప్రభా అది ఏదైనా నిరర్ధకం కాదని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. మా ఎడల నాయన నీ ప్రేమ ఉన్నతమైన స్థితిలో ఉంటది కదా ప్రభా, దాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మాకు నేర్పించండి. మా కొరకు నా తండ్రి నీ యొక్క సింహాసనాన్ని వదిలి వచ్చావయ్యా, దీనుడిగా ఈ లోకానికి వచ్చావు ప్రభా. నా తండ్రి నీకు వందనాలయ్యా. వెంటనే పరలోక సైన్య సమూహముతో నా తండ్రి దూతలతో కూడి ఉండి నాయన సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టడైన మనుషుల మీద భూమి మీద సమాధానం కలుగుతుందని ప్రభా దేవునికి స్తోత్రము చేయుచుండెను ప్రభా. దూతలు కూడా నా తండ్రి నిన్ను స్తుతించాయి కదా ప్రభా. నా తండ్రి నీకు వందనాలయ్యా. మాకు సమాధాన కర్తవై ఉన్న తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో స్తుతర్పించినప్పుడు మాకు సమాధానం వస్తుందన్నావు ప్రభా. దూతలను కూడా నిన్ను స్తుతియాగములు చెల్లించే ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. నా తండ్రి నాయన నీకు వందనాలయ్యా. గొర్రె గొర్రెలు కాసుకునే వాళ్ళు ప్రభా నా తండ్రి నీ నామాన్ని నా తండ్రి స్తుతించారు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చే గొర్రెల కాపరులు ప్రభా ఈ కార్యము ప్రభు మాకు తెలియపరిచి ఉన్నాడని ప్రభా బెత్లెహేము వెళ్ళి ప్రభా చూతుము రండని ఒకరితో ఒకడు చెప్పుకొని ప్రభా త్వరపడి వెళ్ళి నా తండ్రి నాయన తొట్టులో పడి ఉన్న ప్రభా, పడుకుని ఉన్న శిశువును చూసి ప్రభా కృతజ్ఞతాస్తుతులు అర్పించారు నా తండ్రి. నాయనా గొప్ప శుభవర్తమానం ఈ లోకంలో మాకు కలిగించిన దేవుడు ప్రభా. మేమే కాదయ్యా, తరతరాలు బిడ్డలు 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 కూడా నీ నామాన్ని తెలుసుకోగల కృపను అనుగ్రహించండి నాయన. మా కొరకు ఈ లోకానికి వచ్చిన తండ్రి బలి పశువుగా మారి నాయన మా కొరకు నీ సింహాసనాన్ని వదిలి వచ్చి ప్రభా సిలువలో నీ రక్తాన్ని చిందించి మమ్మల్ని పాపాల నుంచి నాయన విడుదల కలిగించడానికి వచ్చిన తండ్రివని ప్రభా. నా తండ్రి మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డల వారు కూడా మేము స్తుతి యాగములు చెల్లించే కృపను అనుగ్రహించండి నాయన. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నామయ్యా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి ఈ లోకంలో ఏది మాకు శాశ్వతం కాదు కానీ నా తండ్రి నాయన నీ సన్నిధిలో మేము స్తుతులు అర్పించినప్పుడు నాయన నీ రాజ్యానికి వారసులుగా మార్చబడతాం, సమాధానకర్తలుగా మేము మార్చబడతాం నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. అట్టి సమాధానాన్ని మాకు అనుగ్రహించండి. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి కుటుంబంలో సమాధానాన్ని దయచేయండి, సంతోషాన్ని దయచేయండి. నిందల అవమానాలు భరించుచున్న వారి పక్షాన కార్యములు జరిగించగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని నీ గురించి ఒక నిందను భరించటం మాకు ఇష్టమై ఉన్నది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి నూతనంగా బాప్తీసాలు సిద్ధపడుచున్నవారు, బాప్తీసాలు తీసుకున్నవారు ప్రభా, ఏ బిడ్డలైనను ప్రభా ఎన్నో నిందల పాలైన వారు ఉన్నారు కానీ ప్రభా వారిని నీ కొరకు నిలబడే సాక్షులుగా నిలబెట్టమని కోరుచున్న వారిని చూసి వారి మాదిరిని జీవిత వారి సాక్షి జీవితాన్ని చూసి అనేక మంది ప్రభ మారుటకు సహాయం తెచ్చటి మాదిరికరమైన నా తండ్రి నాయన నీ బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, నీ బిడ్డలం, నీ సొత్తులం, నీ పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సొత్తని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి, స్తోత్రము నాయన. పొందుకున్న తర్వాత స్తుతి యాగములు చెల్లించటం మేము మరవకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ఇచ్చిన దానికన్నా ప్రభా నువ్వు చేసిన ఉపకారములు మేలును బట్టి నాయన మేము స్తుతి యాగములు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా బిడ్డల పట్ల కార్యాలు చేసిన దేవుడు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. మా భర్తను ప్రాణాలతో ఉంచిన దేవుడు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. మా భర్తను యాక్సిడెంట్ల నుంచి తప్పించిన దేవా నీకు స్తుతులు స్తోత్రములయ్యా. బిడ్డల వివాహాల కొరకు నా తండ్రి నువ్వు కార్యములు చేస్తున్న దేవుడు నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఆర్థిక సంబంధమైన పరిస్థితులు బంధకాల నుంచి విడుదల జరిగించగలిగిన దేవుడు అని నమ్ముచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భఫలం లేని బిడ్డలకు నా తండ్రి గర్భఫలం ఇస్తామని నమ్ముచు నీకు సన్నిధిలో స్తుతియాగములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలు ఏ కదువుతో, ఏ అక్కరతో, ఏ అక్కర తండ్రి నాయన ఆర్థికమైన పరిస్థితులతో బలహీనతలతో నీ సన్నిధిలో మా తండ్రి మొరపెట్టుచున్నారు. వారి అక్కర్లన్నీ తీర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావని నమ్మిచు నీ స్తుతియాగములు చెల్లిస్తున్నామయ్యా. నమ్మిన వారికి సమస్తమును సాధ్యమనని మాట్లాడుచున్నావు నాయన. మనుషుల మీద మేము ఆధారపడకుండా నీ మీద ఆధారపడి నిన్ను హత్తుకొని మీ మీద ఆనుకునటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. సమస్యలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు మేము దాన్ని బట్టి నా తండ్రి కుంగిపోయే వారి వల్ల లేకుండానట్లు ప్రభా మా పరిస్థితులు మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావని నీ పాదాల దగ్గర కనిపెట్టడం మాకు నేర్పించండి. ఈ నా తండ్రి ఈ క్రిస్మస్ సీజన్లో ప్రభా ప్రతి కుటుంబంలో సంతోషాన్ని ఉండి నీ రక్షణ సువార్తను అనేక మందికి చెప్పుచుండగా నాయన ప్రతి గృహాల్లో వెలుగును ప్రసరింపచేయండి నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన వెలుగుభరితమైన జీవితములు మాకు సిద్ధింపు చేయమని కోరుచున్నామయ్యా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేము అడుగు పెట్టుచుండగా నూతన వాగ్దానాలు చేతపట్టి నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా గయ జయోత్సాహాలతో గానాలతో నిన్ను స్తుతించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ప్రభు బల్లారాధనలో నా తండ్రి పాలుభాగస్తులై బిడ్డను అందరికీ నాయన భాగ్యాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మేము ఏ పాటి వారము నా తండ్రి, నువ్వు ఈ సంవత్సరం అంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. రాబోయే సంవత్సరం అంతయు నా తండ్రి నీ నా తండ్రి నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తామని కూడా నా తండ్రి నీ సన్నిధిలో స్తుతి యాగములు చెల్లించగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు నువ్వు మాకు అనుగ్రహించండి, నమ్మికను దయచేయండి ప్రభా. మా ముందు ఎలాంటి ఉపద్రవములు ఉన్నాయో, ఎలాంటి నా తండ్రి ప్రమాదాలు పొంచినాయో, ఏ కీడు పొంచి ఉందో మాకు తెలియదు, కానీ సమస్తమును తప్పించిన తండ్రి దేవదూతల సమూహంతో మమ్మల్ని భద్రపరచగలిగిన తండ్రివి నీవై ఉన్నావని నా తండ్రి నమ్ముచు నీకు స్తుతియాగములు చెల్లిస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి క్రిస్మస్ ఆరాధనలో మీరు తోడుగా ఉండండి. అనేక మంది ఆత్మల్ని సన్నిధికి నడిపించుటకు నా తండ్రి పిల్లలు వేసే స్కిట్స్ ద్వారా, డ్యాన్స్ ద్వారా, నా తండ్రి వర్తమానం ద్వారా అనేక మందికి నీ యొక్క పుట్టుక రహస్యము గురించి తెలుసుకోగల కృపను అనుగ్రహించింది. మా కొరకు నా తండ్రి నాయన మమ్మలను ఈ లోకంలో నాయన నశించిపోచిన ఆత్మలు రక్షించడానికి నాయన వచ్చిన దేవుడు. పాపంలో నా తండ్రి జన్మించిన వారం, పాపంలో బ్రతుకుచ పాపంలో చనిపోకుండా మమ్మల్ని పాపం నుంచి విడుదల కలిగించడానికి వచ్చిన దేవుడు అని ప్రతి ఒక్క బిడ్డలు గ్రహించుకునే కృపను అనుగ్రహించండి నాయన. క్రైస్తవులు అనగా నా తండ్రి మతం కాదు మార్గం అని నమ్మే కృపను అనుగ్రహించండి ప్రభా. ఒక మార్గాన్ని చూపిస్తాను, పరలోక మార్గాన్ని నడిపించుతున్నారని ప్రభా ప్రతి బిడ్డలు గ్రహించుకునే ఆత్మను అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేయండి. రాత్రికాల సమయంలో నీ యందు స్తుతియాగములు చెల్లించుచుండగా మా ప్రార్థనలు అంగీకరిస్తామని నమ్ముచుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి మేము విన్నపించిన విన్నపాలన్నీ నీ రాజ్యాలు చేర్చుకున్నామని మేము నమ్ముచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మా ప్రాంతాలను ప్రభా నాయన, మా గ్రామాలను, మా సంఘాలను ప్రభా, మా జిల్లాలను ప్రభా, రాష్ట్రాలను, మా దేశమును కాపాడగలిగిన తండ్రి నీవే ఉన్నావు. ఎక్కడ నీ క్రిస్మస్ వేడుకలు జరుగుతున్న ఆ ప్రాంతాలన్నింటిలో కూడా మీ వెలుగును ప్రసరింపచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన, నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు నా తండ్రి నిజరక్షకుడు నీవని తెలుసుకొని నీ వైపు నాయన నీ మార్గం గుండా నడచగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అలాంటి యుద్ధ సమాచారాలు ఏవి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. వాతావరణం గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వాతావరణాన్ని నా తండ్రి అనుకూలపరచండి. వర్షాలు అంటున్నారయ్యా నా తండ్రి నాయనా, నా తండ్రి ప్రార్థనలకు, ఆరాధనలకు, పొలములు పనులకు నా దేట్లకి అడ్డంకులుగా లేకుండానట్లు ఈ వాతావరణాన్ని నా తండ్రి నాయన గర్జించండి, సముద్రంలోనే అణిచివేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ ఇబ్బందులు రాకుండానట్లు సహాయం దయచండి. నీ దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నా తండ్రి, స్తోత్రములు. మా కష్టార్జితమును ఆశీర్వదిస్తామని నమ్ముచున్నామయ్యా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితులన్నింటినీ మా స్థితిగతులన్నింటినీ మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావని నమ్ముచు ప్రభా. ఈ రాత్రి కాల సమయ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. క్రిస్మస్ సంతోషము ఆనందము ప్రతి గృహాన్ని నా తండ్రి దర్శించి నాయన నీ వెలుగును, నీ సంతోషమును, సమాధానమును, ప్రేమను ప్రతి బిడ్డ చూచులాగున నా తండ్రి నీ మందిరంలో వచ్చి నీ మందిరంలో ఉండే ఆనందం చేత తృప్తి పడే బిడ్డలుగా ఆశీర్వాదాలను ముంచుకుని వేసే బిడ్డలుగా సిద్ధపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మెక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.